రైతులకు ప్రభుత్వ సెంటర్ల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేసేలా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ బి. సత్యప్రసాద్ అన్నారు. jagithyal జిల్లా బుగ్గారం మండలంలోని యశ్వంతరావుపేట గ్రామంతో పాటు ధర్మపురి పట్టణంలోని ఎంఈసీ మార్కెట్ సెంటర్, ఐకేపీ సెంటర్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ బి. సత్యప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ధాన్యం ఎంత మొత్తంలో వస్తుంది, ధాన్యానికి సంబంధించిన తేమ ఏ విధంగా ఉందని పరిశీలించారు. అలాగే ధాన్యాన్ని తీసుకొని దాని మ్యాచర్ ఏ విధంగా ఉంది అని తనిఖీ చేశారు. ఇప్పటి వరకు ధాన్యం ఎంతవరకు కొనుగోలు చేశారు, ఇంకా ఎంతవరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని, తేమ వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అలాగే సన్నం రకం ధాన్యానికి ప్రభుత్వం ఇస్తున్న 500 బోనస్ ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు ఎప్పటికప్పుడు వారి ఖాతాలో బోనస్ ని జమ చేయాలన్నారు.
సిఇఓ ఆఫీస్ నుంచి, ఈసీఐ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. నిన్న Honourable Supreme Court, apex court of the country ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ప్రకారం తెలియచేయనిది ప్రజలకి అంటే that EVM ఒక ట్రాన్స్పరెంట్ సిస్టంలో, సేఫ్ సిస్టంలో పనిచేస్తాయి. So as per the instructions of ECI, as a డిఓగా, collector and district election ఆఫీసర్గా అందరు సిటిజన్స్కి మీడియా ద్వారా తెలియచేయనిది అంటే that EVM ఒక సేఫ్ అండ్ సిస్టంలో పనిచేస్తాయి. సో అందరూ కూడా ఆ తీర్పు చదవండి. ఆ ఆనరబుల్ సుప్రీం కోర్ట్ ఇచ్చిన ఒక తీర్పు ఒక చట్టం సమానమే. సో మీరు ఆ చదివితే అందరికీ.